పంతొమ్మిది బస్తాలు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు ఒక్కొంద, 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 పంతొమ్మిది వేల ఒక్కొంద ఏ పంతొమ్మిది వేల ఒక్కొంద దో పంతొమ్మిది వేల ఒక్కొంద, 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 ఒక్కొంద రాని కొద్దిగా పంతొమ్మిది వేల ఒక్కొంద, పంతొమ్మిది బస్తాలు, పంతొమ్మిది వేల ఒక్కొంద, రెండు వందలు, రెండు వందలు, మూడు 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 వందలు, పంతొమ్మిది వేల మూడు వందలు, మూడు వందలు ఏ మూడు వందలు దో పంతొమ్మిది వేల మూడు వందలు, పంతొమ్మిది వేల మూడు వందలు, యాభై, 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 నాలుగు రూపాయలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు. రానియండి, కొట్టేయట్లేదు లేదు బాబు గారు, రానియండి. సరే, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఇరవై ఐదా? ఇరవై ఐదు, ఇరవై ఐదు,
ఫ్రీ అండి సార్.
పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై వేలు పెట్టినా?
ఈ కాయ కొన్నోళ్ళు కదా ఫ్రీ.
ఆ ఇరవై వేలు ఏ ఇరవై వేలు దో, ఇరవై వేలు అడై, ఇరవై వేలు పోనే తీన్.
ఈరోజు జెండా ఇరవై వేలు.
ఇది.